పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నరేంద్ర సెంటర్ కూడలిలో వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్య ఫ్లెక్సీల వివాదం గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ఫ్లెక్సీలకు లేని అడ్డు టీడీపీ ఒక్కరోజు ఫ్లెక్సీలను ఎందుకు తొలగిస్తున్నారు అంటూ తణుకులో టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఆర్మిల్లి ధ్వజమెత్తారు రాత్రి పదకొండు గంటల సమయంలో మహిళా అధికారి చే తొలగింపు చేయటం హేయమైన చర్య అని మున్సిపాలిటీకి కారుమూరి ఎటువంటి ట్యాక్స్ కట్టకుండానే నాలుగు సంవత్సరాలుగా సెంట్రల్ పోల్స్ కు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని మున్సిపల్ పరిధిలో ఏ విధంగా అయితే టీడీపీ ఫ్లెక్సీలు తొలగించారో అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలను కూడా తొలగించాలని లేనిపక్షంలో రేపు ఉదయం మున్సిపల్ కార్యాలయం ఎదుట టీడీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తామని రానున్న మూడు నెలల్లో వైసీపీ అరాచక పాలనకు ప్రజలు వీడ్కోలు పలకనున్నారని టీడీపీ ఫ్లెక్సీలను తొలగించడానికి పోలీసులు రెవెన్యూ సిబ్బంది మున్సిపల్ అధికారులు రాత్రి ఒంటి గంట అయినా మంత్రి కారుమూరి ఆదేశాలతో రోడ్లపైనే తిరుగుతున్నారని తణుకులో ప్రతిపక్ష నాయకుల ఫ్లెక్సీలను చూస్తే తట్టుకోలేని స్థితిలో మంత్రి కారుమూరి ఉన్నాడు ఏపీ మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి అన్నారు తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా వైసీపీ పార్టీ చేస్తున్న అరాచకాలను ఖండించడం జరుగుతుందని ఆరిమిల్లి తెలిపారు నమస్కరించి తెలియజేసేది ఏంటంటే మీరందరూ కూడా చూశారు కారుమూరి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఈ తణుకు పట్టణంలో ఆయన ఫ్లెక్సీలు పెట్టుకుని మున్సిపాలిటీ ఆస్తులకి సెంట్రల్ లైటింగ్ పోల్స్కి నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన ఫ్లెక్సీలు పెట్టుకుని ఒక్క రూపాయి ట్యాక్స్ కూడా చెల్లించకుండా ఆయన ఫ్లెక్సీలు పెట్టుకుని నాలుగున్నర సంవత్సరాలుగా ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆస్తుల మీద కూడా ఆయన ఫ్లెక్సీలు పెట్టుకోవడం జరిగింది ఈ రోజు మేము ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మేము కొన్ని ఫ్లెక్సీలు పెట్టుకుంటే గత సంక్రాంతికి ఆయన ఫ్లెక్సీలు ఇప్పకుండా ప్రతిపక్ష పార్టీల ఫ్లెక్సీల్ని మున్సిపల్ అధికారులతో బలవంతంగా ఇప్పించేశాడు ఈరోజు మరలా మేము ఫ్లెక్సీలు పెట్టుకుంటే ఆయన ఆ ఫ్లెక్సీలను కూడా చూడలేక ప్రతిపక్ష పార్టీ నాయకులు పడం పడకూడదు ఫ్లెక్సీలు పెట్టుకోకూడదు అనే దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు మరలా మేము రోజే పెట్టాం ఈరోజు ఉదయం పెడితే సాయంత్రం ఇప్పుడు పదకొండు గంటలైంది మున్సిపల్ అధికారులని పెట్టి ఈ ఫ్లెక్సీలు ఇప్పించడానికి పంపించడం జరిగింది ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఉన్నారు మేడం గారు టీపీఎస్ గారు ఆవిడ ఉద్యోగం మహిళ ఒక మహిళ ఉండి ఆవిడ మీద ఒత్తిడి తెచ్చి నువ్వు దగ్గరుండిపిస్తావ లేదా అనే విధంగా ఆవిడ్ని ఈరోజు పదకొండు గంటలు అవుతుంటే ఆవిడ డ్యూటీ ఐదు గంటలకు అయిపోతుంది ఇది ఆవిడ ఆ ఫ్లెక్సీలు దంచింది ఈయన సెంట్రల్ లైటింగ్ అంతా కూడా ఆయన ఫ్లెక్సీలు ఉన్నాయి అవి మాత్రం తీయించట్లేదు నాలుగున్నర సంవత్సరాలుగా తనకు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడో ఒక మహిళా అధికారిని ఈరోజు పదకొండు గంటలకు రోడ్లంటా దిప్పుతూ అర్ధరాత్రి పదకొండు గంటలకు ఆవిడ భోజనం కూడా చేశారో లేదో తెలియదు ఈరోజు ఆవిడ్ని ఒత్తిడి తీసుకొచ్చి ఈ విధంగా ఫ్లెక్సీలు ఇప్పించి దగ్గర ఇప్పించి అని చెప్పి పంపించారంటే ఎంత దుర్మార్గం అయినటువంటి దుర్మార్గుడు ఈ మంత్రి అని సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు ఫ్లెక్సీలు ఇప్పితే ఏమైపోదు అవి ఇప్పి అవి ఉంటే ఏమైపోదు కానీ వచ్చే ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్తారు తణుక నియోజకవర్గ ప్రజలు తణుక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎప్పుడూ లేదు నేను అధికారంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన ఎక్కడ పడితే అక్కడ విచ్చలు విడిగా ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు ఆ రోజు మేమేమీ చేయలేదు కానీ ఈరోజు రోజు ఉదయం పెడితే ఈరోజు ఇప్పుడు పిన్ చేయడానికి సిద్ధమయ్యాడంటే ఏ విధంగా భరించలేకపోతున్నాడో ప్రతిపక్ష నాయకుల ఫోటోలు చూసినా ప్రతిపక్షాల ఫలి చూసినా ఫ్లెక్సీలు చూసినా భరించలేకపోతున్నాడో దీన్ని బట్టి అర్థమవుతుంది ఈరోజు ఈ విధంగా వ్యవహరించడానికి అధికార పార్టీని అధికారాన్ని గుప్పలో పెట్టుకొని ఇక్కడ పోలీసులు వాళ్ళ రోడ్డు మీద నుంచే పెట్టాడు మున్సిపల్ అధికారులను రోడ్ల మీద నుంచో పెట్టారు ఒక మహిళా అధికారిని ఈరోజు అర్ధరాత్రి రోడ్ల మీద నుంచో పెట్టాడు ఈ విధంగా వ్యవహరించడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం రేపు ఈరోజు ఫ్లెక్సీలు ఇప్పితే తెలుగుదేశం పార్టీ రేపట్లోగా ఆయన ఫ్లెక్సీలు కూడా ఇప్పాలి అధికారులు మేము కోరే సెంటర్ పోల్స్ ఉన్నాయో సెంటర్ పోల్స్ ఉన్నటువంటి ఫ్లెక్సీలను కూడా ఇప్పే బాధ్యత ఇక్కడ కమిషనర్ గారు కూడా తీసుకోవాలి కమిషనర్ గారు కానీ ఇతర అధికారులు కానీ మంత్రికి తొత్తులుగా వ్యవహరించవద్దు ఇంకొక పదిహేను రోజుల ఎలక్షన్ కూడా వస్తుంది వేరే మంత్రి మాటలు తలొక్కి సంక్రాంతి అప్పుడు వివరంగా వ్యవహరించారు కమిషనర్ గారు ఈ రోజు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారు ఆయన ఫ్లెక్సీలు నాలుగున్నర సంవత్సరాలుగా సెంటర్ లైటింగ్ పోల్స్ ఉంటే అవి కనిపించట్లేదా మీకు అవి ఏదైనా ట్యాక్స్ చెల్లిస్తున్నాడా మంత్రి ఏదైనా ప్రభుత్వం ట్యాక్స్ చెల్లిస్తుందా ఈరోజు ఆ విధంగా సెంటర్ పోలీస్ కి వ్యక్తి చేసుకున్నారు అవి కూడా తీయాలి రేపొద్దున దాని మీద కూడా మున్సిపాలిటీ కార్యాలయం ముందు కూడా ధర్నా చేస్తాం అవసరం అయితే ఈ సందర్భంగా తెలియజేస్తాం తెలుగుదేశం జనసేన సంబంధించి ఈరోజు ఇద్దరం కూడా కలిసి పోరాడతాం ఈ దుర్మార్గమైనటువంటి చర్యలు ఖండిస్తామని ఈ సందర్భంగా